చందమామ కథలంటే ఇష్టం లేని వారు ఎవరైనా ఉంటారా? ఎవ్వరూ ఉండరు కదా. అందుకే ఈరోజు నేను మీకు ఓ మంచి చందమామ కథ వినిపించటానికి వచ్చాను. ఈ కథ వింటే మీకు కూడా తెలివి వస్తుందేమో చూడండి. ఇక ఆలస్యం చేయకుండా కథ వినేయండి మరి. ఓ చిన్న చందమామ కథ వినేయండి మరి. ఈ కథ పేరు తెలివి వచ్చింది. ఎలా వచ్చిందో తెలుసుకుందామా? ఒక ఊళ్ళో వెర్రయ్య అనే మందమతి ఉండేవాడు. వాణ్ణి అందరూ వెర్రి వెధవా అని పిలిచేవాళ్ళు. తెలివి రావడానికి మార్గం ఏదైనా ఉంటే బాగుండునని వాడికి అనిపించింది. ఒకనాడు వాడు ఒక బెస్తవాణ్ణి నాకు తెలివి రావాలంటే ఏం చెయ్యాలి అని అడిగాడు. రోజుకొక చేప మెదడు వండుకొని తింటే తెలివితేటలు వస్తాయని బెస్తవాడు చెప్పాడు. వెర్రయ్య ఆ బెస్తవాడి దగ్గర రోజుకు ఒక రూపాయి ఇచ్చి చేప తలను కొనుక్కొని పోయేవాడు. బెస్తవాడు మిగిలిన చేపను రూపాయకు అమ్మి లాభం చేసుకునేవాడు. ఇలా ఒక నెల గడిచాక వెర్రయ్య బెస్తవాడి దగ్గరకు వచ్చి, మొత్తం చేప ఖరీదు రూపాయ అయితే ఒక్క తలకే నువ్వు నా వద్ద రూపాయ తీసుకుంటున్నావు, ఇది అన్యాయం అన్నాడు. అప్పుడు బెస్తవాడు నవ్వి, చూసావా, నీకు తెలివచ్చింది అన్నాడు. దాంతో వెర్రయ్య తృప్తిపడి ఇంటికి పోయాడు. ఇంతకీ వెర్రయ్యకు తెలివి వచ్చిందా లేదంటారా? ఈ కథా రచయిత మల్లెల సీతారాంరావు గారు. మరి ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఇతరులకు షేర్ కూడా చేయండి. మరో కథను తొందరలోనే వినిపిస్తాను, వినేయండి.